ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
యాక్చువల్లీ devara అనేది ఒక మ్యాజికల్. ఎందుకంటే ఎందుకంటే ప్రతి ఒక్కటి ఒక
వెనక్కిరా, గట్టిగా గట్టిగా.
ప్రతి ఒక్కటి ఒక మ్యాజికల్ ఉంటుంది. devara ఎన్టీఆర్ అనేది ఒక మ్యాజికల్ అన్నది. ప్రతి ఒక్కరు శివాన్ అనేది ఫ్లాప్ అన్నది.
కొరటాల కొరటాల శివ ఇంతకుముందు సినిమా తీశాడు ఆచార్య.
కానీ మన
అంటే రామ్ చరణ్ అనేది ఆచార్య తీశాడు. బిఫోర్ అది అది త్రిపుల్ ఆర్ సినిమా తీశాడు.
అన్నా సింపుల్ ఒకటే చూ- ఒకటే చూపిస్తున్నా.
అంటే రాజమౌళితో సినిమా తీస్తే నెక్స్ట్ ఫ్లాప్ అనేది వచ్చింది.
ఎన్టీఆర్ ఫ్యాన్ చూపించు. ఎన్టీఆర్ ఫ్యాన్
సెంటిమెంట్ అనేది ఎక్కడ రాసి పెట్టలేదు, దమ్ముండాలి. ఇప్పుడు వచ్చే devara సినిమా ఖచ్చితంగా రాజమౌళి అనే సెంటిమెంట్ ఖచ్చితంగా బ్రేక్ చేస్తుందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. అది సాధ్యమయ్యేది జూనియర్ ఎన్టీఆర్కి అవుతుంది. నేను trust me, will trust me.
అనేది ఒక మెమరబుల్ ఒక హిస్టరీ ఉండాలి. జూనియర్ ఎన్టీఆర్ అనేది ఒక మెమరబుల్ హిస్టరీకి ఉండాలి అని మేము కోరుకుంటున్నాం. As a fan
Devara
we will make the history, we will make the history everything for
భయ ఒకటి భయ రాజమౌళి సినిమా తర్వాత ఏ హీరో చేసినా అది అటర్ ఫ్లాప్, దేనికి పనికిరాదు, అందరికి టాక్. కానీ అదంతా రికార్డులు బద్దలు కొట్టడానికి మా ఎన్టీఆర్ వస్తుండు. గు- గుర్తుపెట్టుకోండి, రాజమౌళి తర్వాత అటర్ ఫ్లాప్ అనడానికి ఏం లేదు. నువ్వు హిట్లు కొడుతున్నావు అంతే.
మేము రికార్డు బద్దలు చేసుకున్నామని మేము రికార్డు హిస్టరీ చేస్తాము.
ఒక్క ఒక్క మూడు గంటలు మూడు గంటలు వేడి చేస్తే అంతే, ఇంక అయిపోయి.
మేము రికార్డు హిస్టరీ చేస్తామని మేము చూపిస్తున్నాం. మేము రికార్డు హిస్టరీ చేస్తాము. As a fan will make the history.
మనవడు కాదని ఎంతో గతాలు చేసిళ్ళు. తర్వాత స్టూడెంట్ నెంబర్ వన్ సినిమా వచ్చింది.
Yes,
అంతకు ముందు నెంబర్ వన్ సినిమా తన ఇంకో మనవడు ఆ సినిమా ఆడలేదు. తర్వాత స్టూడెంట్ నెంబర్ వన్ సినిమా వచ్చింది. తన మనవడు అంటే ఏంటో నిరూపించింది ఏకైక ఎన్టీఆర్.
will make
తన నందమూరి ఫ్యామిలీని నిలబెట్టింది జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే. ఇప్పటికి కూడా నందమూరి బాలకృష్ణ లేదు, తారక రత్న లేదు, కళ్యాణ్ రామ్ లేదు.
yes.
Only one and only tiger junior N T R, junior N T R.